Least for 1 minute late also, you guys will not allow it, right? Now you are saying just simply sorry. What does that mean? That doesn't work, right?
Ananya Nagalla ప్రస్తుతం ఇండిగో మీద ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ మధ్య ఇండిగో సంస్థ సర్వీసులతో ప్రయాణికులకు ఇక్కట్లు తప్పడం లేదు. మరి ముఖ్యంగా సెలబ్రిటీలంతా కూడా ఇండిగో మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. రీసెంట్ గానే మంచులక్ష్మి ఈ ఇండిగో సంస్థ సర్వీసుల మీద ఫిర్యాదులు చేసింది. సిబ్బంది కూడా చాలా దురుసుగా ప్రవర్తిస్తున్నారని మండిపడింది. ఇంతలోనే ananya nagalla సైతం ఇండిగో సర్వీసుల మీద కోపాన్ని ప్రదర్శించింది. 6 గంటలు ఆలస్యం అంటూ అసౌకర్యం కలిగించారని చెప్పుకొచ్చింది. ఫ్లైట్ 6 గంటలు ఆలస్యమైంది. ఈ విషయంపై కస్టమర్ కేర్ను సంప్రదించినప్పుడు వారు సింపుల్‌గా సారీ చెప్పారు. అందుబాటులో ఉన్న తదుపరి విమానంలో పంపుతామని చెప్పారు. ఇది సరైన పద్ధతి కాదు. మీకు కస్టమర్కు ఎందుకు వేర్వేరు రూల్స్ ఉన్నాయి? కస్టమర్ ఒక నిమిషం ఆలస్యమైనప్పటికీ ఇతర ప్రయాణికులు మీకోసం వేచి ఉండలేనందున మేము అనుమతించలేమని మీరు చెబుతారు. ఇప్పుడు మీరు 6 గంటలు ఆలస్యం కారణంగా దాదాపు 2000 మంది విద్యార్థులు నా కోసం వేచి చూస్తున్నారు. క్షమించండి అని చెబితే సరిపోతాయా? నేను మీ నుంచి మెరుగైన సేవల్ని ఆశిస్తున్నాను అంటూ ananya nagalla కౌంటర్లు వేసింది. ananya nagalla ప్రస్తుతం వరుస చిత్రాలతో బిజీగా ఉందన్న సంగతి తెలిసిందే. అయితే ఫీమేల్ లీడ్గా మాత్రం సరైన సక్సెస్ పడటం లేదు. ఆర్టిస్ట్గా మంచి పేరు తెచ్చుకున్న ఈ భామకు ఓ మంచి కమర్షియల్ హిట్ పడాల్సి ఉంది. ఇక ఈ భామ ఇప్పుడు అందాల ప్రదర్శనకు కూడా ఓకే చెప్పేలా ఉంది. హాట్ ఫోటోషూట్లతో మేకర్లకు పరోక్షంగా గ్లామర్ షోకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా అనిపిస్తుంది. చివరిగా pottel అంటూ మంచి సినిమాతోటి ananya nagalla మెప్పించింది. pottel చిత్రంతో ananya nagalla నటనకు అంతా ఫిదా అయిన సంగతి తెలిసిందే.
At least for 1 minute late also, you guys will not allow it, right? Now you are saying just simply sorry. What does that mean? That doesn't work, right?